హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. థంబ్నెయిల్ అయితే చూశారు కదా, గోధుమ పిండితో గోరింటాకు చాలా బాగా పండుతుంది. ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా డార్క్ కలర్లోకి వస్తుంది. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలానే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ గోధుమ పిండితో గోరింటాకు అనేది ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చండి. ఆకు లేకపోయినా మనకు ఆకుతో పెట్టుకున్నట్టే ఎంత ఎర్రగా పండుతుందో అలానే పండుతుంది. ఇంకా దానికన్నా రెడ్గానే పండుతుందండి. ఇక ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులోకి గోధుమ పిండిని తీసుకోండి. ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు గోధుమ పిండిని వేసుకున్నాను. ఇంకా అలానే పంచదారని కూడా 4 టేబుల్ స్పూన్లు తీసుకోండి. ఈ రెండింటిని చక్కగా మిక్స్ చేసుకోండి. అయితే ఈ క్వాంటిటీ అనేది 1:1 రేషియోలో ఉండాలండి. ఎంత గోధుమ పిండిని తీసుకున్నారో అంత పంచదారని తీసుకోవాలి. సో ఇవన్నీ ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. నేను ప్రిపేర్ చేసే క్వాంటిటీ అనేది ఒక 20 to 30 హ్యాండ్స్కి అయితే పెట్టుకోవచ్చండి, చాలా ఈజీగా. ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. అందులోకి ఒక చిన్న గిన్నెని తీసుకోండి. మీరు పాత గిన్నెలు ఉంటాయి కదా, అవి తీసుకోండి, లేదా ఇనుప రేకు డబ్బాలు ఉంటాయి కదా, అవైనా తీసుకోండి. నేను చాలాసార్లు గోరింటాకుని ఇదే గిన్నెలో తయారు చేశానండి, అందుకే గిన్నె అనేది ఇలా ఉంది. ఇక ఇందులోకి మిక్స్ చేసుకున్న గోధుమ పిండి పంచదారని ఇలా రౌండ్గా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇక పైన ఇంకొక ఖాళీ గిన్నెనైతే పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను పైన ఇంకొక ఖాళీ గిన్నెనైతే పెట్టానండి. ఇప్పుడు పైనుంచి వాటర్ ఉన్న గిన్నెనైతే పెట్టుకోవాలండి. నేను కడాయిలో వాటర్ని తీసుకొని ఎందుకు పెడుతున్నానంటే అది రౌండ్ షేప్లో ఉంటుంది కదా, అప్పుడు లిక్విడ్ అనేది ఆ గిన్నెలోకైతే పడుతుందండి కరెక్ట్గా. స్ట్రైట్గా ఉండే గిన్నెని తీసుకుంటే ఏమవుతుందంటే ఆ లిక్విడ్ అనేది ఆ గిన్నెలోకి పడకుండా సైడ్స్కి పడి వేస్ట్ అవుతుంది కదా, అందుకని ఇంకా లిక్విడ్ అనేది ఇలా తయారవుతుంది కదా. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, పొగలు అనేవి వస్తున్నాయి మనకి. ఆ పొగలతోనే లిక్విడ్ అనేది తయారవుతుందండి. ఆ పొగలు బయటికి పోకుండా నేను కరెక్ట్గా ఇలా సెట్ అయ్యేది కడాయినైతే పెట్టుకున్నానండి రౌండ్ షేపులో. ఇప్పుడు ఇలా లిక్విడ్ అనేది వచ్చింది కదా, చూస్తున్నారు కదా. కొంచెం చల్లారిన తర్వాత మనం ఇందులోకి గోరింటాకు అనేది ప్రిపేర్ చేసుకుందాం.
ఇక్కడ గిన్నె అనేది చూస్తున్నారు కదా, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఎండిపోయిన తర్వాత ఈజీగా మనం చాకుతో ఇలా అంటే వచ్చేస్తుందన్నమాట. ఇక ఇలా వచ్చిన లిక్విడ్లోకి మనం ఇంత లిక్విడ్ అయితే అవసరం లేదండి, నేను వన్ హ్యాండ్కే పెట్టుకుంటున్నాను కాబట్టి నాకు కొద్దిగా లిక్విడ్ అనేది సరిపోతుందన్నమాట. నేను ఎంత కావాలో అంత కొద్దిగా లిక్విడ్ని తీసుకొని మిగతా లిక్విడ్ని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఇక ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మనం ఎర్రటి గోరింటాకుని మన చేతులకి అందంగా పెట్టుకోవచ్చండి. ఎంచక్క ఇలా కుంకుమని చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోండి. ఫుల్ థిక్గా కాకుండా మరీ జారిపోయేటట్లుగా లేకుండా ఇలా మిక్స్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే గోపురం కుంకుమనే వాడుతున్నానండి. ఈ కుంకుమ అనేది చాలా రెడ్ కలర్లో అయితే పండుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇలా మిక్స్ చేసుకున్నాను. క్వాంటిటీ అనేది ఇలా ఉంది చూడండి. ఇక్కడ నేను ఆల్రెడీ చేతిలో పెన్ తోటి డిజైన్ అయితే పెట్టుకున్నానండి. అందులోకి తయారు చేసుకున్న గోరింటాకునైతే ఇప్పుడు పెట్టుకుంటాను. మీరు కూడా మీకు నచ్చినది, మీకు వచ్చినది మంచి డిజైన్ని చందమామ చుక్కలు కానీ లేదా ఇలా నేను చూపించినట్టుగానే పెన్తో చక్కటి డిజైన్ని పెట్టుకొని ఇలాగా చీపురు పుల్లతో అయినా లేదా అగ్గి పుల్లతో అయినా ఇలాగా మనం గోరింటాకుని ఇలా ఫిల్ చేసుకోవచ్చండి నీట్గా. మరీ జారిపోయేటట్టు కలుపుకుంటే డిజైన్ అనేది మొత్తం పాడైపోతుంది కదా, అందుకే కొంచెం తిక్కగానే కలుపుకోండి. మనం లిక్విడ్ తోటి కుంకుమని కలుపుకుంటూ పెట్టుకోవాలండి. పై పైన లిక్విడ్ కాకుండా కుంకుమని కూడా కలుపుకుంటూ పెట్టుకోవాలండి. అప్పుడే పండుతుందన్నమాట. మంచిగా రెడ్ కలర్లో అయితే పండుతుందండి. ఒక 1 అవర్ తర్వాత ఇంకా డార్క్ కలర్లోకి అయితే వస్తుందండి. చాలామంది అనుకుంటారు దీనికన్నా గోరింటాకు మంచిది అంటారు. నేను కూడా అదే చెప్తానండి, గోరింటాకుతో గోరింటాకు పెట్టుకుంటేనే మంచిదే అండి. కానీ ఆకు అందరికీ అవైలబుల్గా ఉండదు కదా, అందుకని సో ఇలా ఇన్స్టెంట్గా గోరింటాకుని తయారు చేసి పెట్టుకోవచ్చండి. ఈ గోరింటాకు అనేది పిల్లలకు పెట్టి చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలు ఆకుతో గోరింటాకు పెట్టినప్పుడు లేదా కోన్స్తో గోరింటాకు పెట్టినప్పుడు ఎక్కువసేపు అయితే ఉంచుకోరు కదా, అలాంటప్పుడు ఇలా ఎటువంటి కెమికల్ లేకుండా ఇంట్లోనే మన చేతులతో తయారు చేసుకున్న గోరింటాకుని మన పిల్లలకి మనం కూడా ఎంచక్కా పెట్టుకోవచ్చండి.
ఇక పెట్టిన తర్వాత పిల్లలు చాలాసేపు అయితే ఉంచుకోరు కదా, ఇలా ఇన్స్టెంట్ గోరింటాకు అయితే ఒక 10 to 15 మినిట్స్లో ఆరిపోతుందండి. అప్పుడు ఎంచక్కా వాష్ చేసుకోవచ్చండి. భలే ఎర్రగా అయితే పండుతుందండి. అంతేకాకుండా ఈ లిక్విడ్ అనేది మనకు 6 నెలల వరకు అయితే నిల్వ ఉంటుందండి. మీరు ఒకే ఒక్కసారి ఎక్కువ క్వాంటిటీని తయారు చేసుకోండి. మీరు ఎంత కావాలో అంత వేరే ఒక గిన్నెలోకి గోరింటాకుని ఇలా తయారు చేసుకొని మనం చేతులకైతే పెట్టుకోవచ్చండి. మిగిలిన లిక్విడ్ని బాక్స్లో పెట్టి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. అప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక ఆ లిక్విడ్ని మనం తీసుకొని ఎంచక్క గోరింటాకు అనేది మనం పెట్టుకోవచ్చండి. ఈ గోరింటాకు అనేది మనకి 3 to 4 days వరకు అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు పెట్టుకుంటున్నాను గోరింటాకు అనేది. ఇలాగైతే డిజైన్ అయితే పెట్టుకున్నానండి. చేతులకి ఫ్లవర్స్ అయితే ఫింగర్స్కి ఇలా పెట్టుకొని ఇంకా పైన ఇలాగా వేలుతో అయితే మొత్తం పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక పూర్తిగా ఆరిపోయే వరకు, అంటే పెట్టుకోగానే ఆరిపోతూనే ఉంటుందండి. నేనైతే కొంచెం 5 to 10 minutes వరకు అయితే పెట్టుకున్నాను అండి, మంచిగా రెడ్ కలర్లో పండాలని. ఇక ఇప్పుడు వాష్ చేసి చూపిస్తానండి, చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తున్నాను. లైవ్ రిజల్ట్ అండి. మంచిగా అయితే పండిందండి, రెడ్ కలర్లో పండిందండి. అసలు గోధుమ పిండితో గోరింటాకు అనేది తయారు చేస్తారా, అసలు వచ్చిద్దా రాదా అని డౌట్ అయితే పెట్టుకోవద్దండి. కంపల్సరీగా వస్తుందండి. మంచి లిక్విడ్ అనేది మనకి రెడ్ ఆర్ బ్లాక్ కలర్లో మిక్స్ అయిన లిక్విడ్ అనేది వస్తుందండి. ఇక అందులోకి ఇలాగా మనం రెడ్ కలర్ గోపురం కుంకుమని యాడ్ చేసుకొని ఎంచక్కా ఇలాగ మన చేతులకైతే పెట్టుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి instant mehndi వీడియోస్ అనేవి నా ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.